Ongole ఒంగోలులోని బాపూజీ మార్కెట్లోని నూట ఎనభై రెండు షాప్ నెంబరు ఫోర్త్ లైను. మా మా పెళ్ళికి మా షాపు పెళ్ళికి సంబంధించింది మెటీరియల్గా ఈ కొబ్బరి వధూవరులకు సంబంధించింది కొబ్బరి చిప్పలు తల తలంబ్రాలుగా బాగా యూజ్ చేస్తున్నారు. ఇందుగా కొత్తగా లేటెస్ట్ వెరైటీగా ఈ మోడల్ని మనము ఇలా డిజైన్ వర్క్గా ఈ ప్రాసెస్ చేస్తున్నామండి. ఓన్ మేకింగు. మీకు ఎటువంటి మోడల్స్ కావాలన్నా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ప్రజెంట్ బాగా ట్రెండీగా నడుస్తుంది. బాగా వెరైటీ వెరైటీగా మీకు మోడల్స్ తయారు చేయబడును. దీని కాస్ట్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ నుంచి సిక్స్ ఫిఫ్టీ దాకా అవైలబుల్గా ఉంటాయండి. చాలా చాలా రకరకాల మోడల్స్ అవైలబుల్గా ఉంటాయండి.